పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. మందుబాబులకు బ్యాడ్ న్యూస్. డ్రంక్ అండ్ డ్రైవ్పై కఠిన చర్యలు. ప్రత్యేక డ్రైవ్ చేపడుతున్న పోలీసులు. రోజుకు రెండు వందల కేసులు నమోదు. మందుబాబుల స్పీడుకు బ్రేకులు పడనున్నాయి. మద్యం తాగి వాహనాలు నడిపే వారి కిక్కు దిగనుంది. ఫూటుగా మద్యం తాగి ఒళ్ళు తెలియకుండా వాహనాలతో రోడ్ల మీద వచ్చేవారికి చుక్కలు చూపించేందుకు నగర పోలీసులు సమాయత్తమవుతున్నారు. డ్రంక్ అండ్ డ్రైవ్ చేసేవారికి ఫైన్తో పాటు కటకటాలోకి పంపించనున్నారు. ఇటీవల జరుగుతున్న వరుస రోడ్డు ప్రమాదాలతో స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలని నిర్ణయించారు. ప్రతి జంక్షన్లోనూ డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు చేపట్టనున్నారు. రోడ్డు ప్రమాదాల నివారణకు పోలీసులు ప్రణాళికబద్ధ చర్యలు తీసుకుంటున్నారు. అవసరమైన ప్రాంతాల్లో సిగ్నల్స్ ఏర్పాటు, స్టాపర్ల మలుపులు ఉన్న రహదారుల్లో వాహనాల స్పీడ్కు కళ్ళెం వేసేందుకు స్పీడ్ బ్రేకర్లు, భారీ వాహనాలు నగరంలోకి రాకుండా మళ్లింపు. ప్రతి జంక్షన్ వద్ద ట్రాఫిక్ పోలీస్ సిబ్బందితో ఇలా ట్రాఫిక్ క్రమబద్ధీకరణకు చర్యలు తీసుకోవడంతో రోడ్డు ప్రమాదాలు తగ్గుముఖం పట్టాయి. అయితే కొంతమంది మందిబాబులు మాత్రం మద్యం తాగి రోడ్ల మీద వాహనాలతో రెచ్చిపోతున్నారు. కొందరు ఒంటికాల మీద తెలివితేటలు లేకుండా వాహనాలు నడిపి సెల్ఫ్ యాక్సిడెంట్కు గురైతే మరికొందరు ఇతర వాహనాలను ఢీకొడుతూ ప్రమాదాలకు కారణమవుతున్నారు. అమాయకుల ప్రాణాలు తీస్తున్నారు. ఇటీవల కాలంలో జరుగుతున్న రోడ్డు ప్రమాదాల్లో తొంభై శాతం మద్యం తాగి వాహనాలు నడిపే వారి కారణంగానే సంభవించినట్లు గణాంకాలు చెబుతున్నాయి. గత కొద్ది నెలలుగా మందుబాబులు వాహనాలతో బీభత్సం సృష్టిస్తున్నారు. పరవాడ, కూర్మన్నపాలెం, షీలానగర్, ఎన్ఏడి కొత్త రోడ్డు, బీచ్ రోడ్డు, బీఆర్టీఎస్ రోడ్డుతో పాటు మరికొన్ని ప్రాంతాల్లో గత నెలలో రోడ్డు ప్రమాదాలు సంభవించాయి. ఈ ప్రమాదాల్లో పదుల సంఖ్యలో వాహనదారులు ప్రాణాలు కోల్పోయారు. గత ఆరు నెలల్లో నూట అరవై ఆరు మంది రోడ్డు ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోయినట్లు తెలుస్తుంది. రోడ్డు ప్రమాదాల నివారణకు పోలీసులు ఇప్పటికే అన్ని చర్యలు చేపడుతున్నారు. ఇందులో భాగంగా గత కొద్ది నెలలుగా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేపడుతున్నారు. అయితే కొంతమంది మందుబాబులు ప్రధాన జంక్షన్లో పోలీసులు తనిఖీలు తప్పించుకోవడానికి వీధి రోడ్లలో ప్రయాణిస్తున్నారు. పోలీసుల కళ్ళగప్పి ప్రమాదాలకు కారణమవుతున్నారు. దీంతో నగర police commissioner doctor Shankhabrata Bagchi ఈ విషయాన్ని సీరియస్గా తీసుకున్నారు. ఎక్సైజ్ శాఖ అధికారులతో సమావేశం నిర్వహించారు. బార్ అండ్ రెస్టారెంట్స్, వైన్ షాపులు ఉన్న ప్రదేశాల వివరాలు, అక్కడ పరిస్థితులపై సమీక్ష నిర్వహించారు. ఇప్పటివరకు ప్రధాన జంక్షన్లోనే తనిఖీలు నిర్వహిస్తుండడం, బార్ నుంచి వచ్చిన కొద్ది దూరంలో వాహన ప్రమాదాలు జరుగుతుండడంతో బార్ అండ్ రెస్టారెంట్స్ పరిసర ప్రాంతాల్లోనే తనిఖీలు నిర్వహించాలని నిర్ణయించారు. ప్రధానంగా బీచ్ రోడ్లో పోలీసులు ప్రత్యేక దృష్టి పెట్టారు. నిత్యం పర్యాటకులతో రద్దీగా ఉండే బీచ్ రోడ్ మందుబాబులు వాహనాలతో అతివేగంగా వెళ్తూ అందరినీ భయభ్రాంతులకు గురిచేస్తున్నారు. దీంతో శాండ్ పెట్రోలింగ్ మాదిరిగా బీచ్ రోడ్లో ప్రత్యేక పెట్రోలింగ్ చేయాలని భావిస్తున్నారు. అతివేగంగా ర్యాష్గా వాహనాలు నడిపే వారితో పాటు డ్రంక్ అండ్ డ్రైవ్ చేసే వారిపై కూడా చర్యలు తీసుకోనున్నారు. ట్రాఫిక్ పోలీస్ అధికారులు, సిబ్బంది బ్రీత్ అనలైజర్, బీడీఓను కెమెరాలతో తనిఖీలు నిర్వహించనున్నారు. పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి ఆదేశాల మేరకు పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ పరీక్షలు విస్తృతం చేయనున్నారు. ప్రస్తుతం రోజుకు వంద నుంచి నూట ఇరవై మంది మందుబాబులను పట్టుకుని వారిపై కేసులు నమోదు చేస్తున్నారు. ఇకపై ఈ సంఖ్య మరింత పెంచాలని భావిస్తున్నారు. ఇలా ఎక్కువసార్లు దొరికిన వారిని ఫైన్తో పాటు మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచి రెండు రోజుల పాటు రిమాండ్ కూడా పంపించనున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.